పచ్చందనం నిండిన కొండలపై నుంచి దూకుతున్న నీటిలో తడిసి ముద్దయితే హబ్బా, ఆనందమే వేరు. పొల్లూరు జలపాతం అలాంటి ఆనందానికి ఒక మజిలీ. అయితే అది అన్ని వేళలా కాదు. ఓ టైంలో వెళితే దీనంత ఆహ్లాదకరమైన జలపాతం ఎక్కడా ఉండదు. కానీ మరో టైంలో మాత్రం నిమ్మలంగా ఉండే భోలాశంకరుడు ఒక్కోసారి మహోగ్ర ప్రళయ రూపంలో శివతాండవం చేస్తే ముల్లోకాలు అదురుతాయట కదా. పొల్లూరు జలపాతం కూడా అంతే. ఇంతకీ ఎప్పుడు అక్కడ అద్భుతంగా, ఆహ్లాదంగా, ప్రశాంతంగా ఉంటుంది, ఎప్పుడు ప్రమాదకరంగా మారుతుందో తెలుసుకోవడంతో పాటు పొల్లూరు జలపాతపు అద్భుత సొగసులను ఈ కథనంలో ఆస్వాదిద్దాం. అంతకంటే ముందు కొత్త వాళ్ళైతే విలేజ్ వన్ ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేస్తారని మనవి చేస్తున్నాను. అల్లూరి సీతారామరాజు జిల్లా చింతూరు మండలం పొల్లూరు గ్రామంలో మోతుగూడెం నుంచి 7 కిలోమీటర్లు, చింతూరు నుంచి 36 కిలోమీటర్లు, maredumilli నుంచి 25 కిలోమీటర్లు, భద్రాచలం నుంచి 102 కిలోమీటర్ల దూరంలో ఉంటాయి పొల్లూరు జలపాతాలు. రాజమండ్రికి 150 కిలోమీటర్ల దూరంలో, రాజమండ్రి నుంచి భద్రాచలం వెళ్లే రూట్లో రంపచోడవరం, maredumilli, పాములేరు దాటిన తరువాత వెళ్లే దారిలో లక్కవరం జంక్షన్ నుంచి కుడివైపునకు 25 కిలోమీటర్ల దూరంలో మోతుగూడెం తరువాత polluru waterfalls వస్తుంది. waterfalls పరిసరాల్లో తినడానికి, తాగడానికి ఏమీ దొరకదు కాబట్టి దూరాల నుంచి వచ్చేవాళ్ళు అన్నీ పట్టుకునే ఇక్కడికి ప్రయాణం కట్టుకోవాలి, లేదంటే మోతుగూడెంలో అయినా తీసుకోవాలి. సంవత్సరం పొడుగునా ప్రవహించే వాటర్ ఫాల్స్లో polluru waterfalls ఒకటి. మామూలు సమయాల్లో వాటర్ ఫాల్స్కు వచ్చేవాళ్ళు చక్కగా వాటర్ ఫాల్స్ను అనుభవించి ఆస్వాదించొచ్చు. పైన బండరాళ్లపై నుంచి కింద ఏర్పడిన మడుగులో జలపాతం పడుతుంటే చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. బండల దగ్గరే ఉన్నాయి కదా, పైకెక్కి పైనేముందో చూసేద్దామనే ఔత్సాహికులు చాలామందికి polluru waterfalls చేదు జ్ఞాపకాలను మిగిల్చింది. చాలామంది ఆ రాళ్లపై నుంచి జారిపడి తీవ్ర గాయాలకు గురయ్యారు. దానికి తోడు చాలా ఎత్తు నుంచి వాటర్ ఈ జలపాతాలకు ప్రవాహం వస్తుంది కాబట్టి ఉధృతి కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ ఫోర్స్ను తట్టుకోవడం కూడా అంత ఈజీ కాదు.
ట్రెక్కింగ్ చేద్దామనుకుంటే పక్కనుండే కొండను ఎక్కి పైకి చేరుకోవచ్చు. కానీ జాగ్రత్తలు తీసుకోకుండా సాహసం చేయొద్దు. ఈ వాటర్ ఫాల్స్లో ఆడుకోవడం చాలా బాగుంటుంది. ప్రవాహపు నీళ్లు కాబట్టి చాలా తేటగా ఉంటాయి. కిందనున్న చేపలు కూడా కనిపించేంత శుద్ధంగా ఉంటాయి. అలాగే ఒకేసారి ఎంతమందైనా స్నానం చేయడానికి వీలైనంత విశాలంగా ఉంటుంది. మామూలుగానే దూకుడు మీదుండే polluru waterfalls వర్షాకాలం వచ్చిందంటే శివాలెత్తిపోతుంది. జలపాతంలో అడుగు పెడితే గల్లంతే అన్నట్టుగా ఉంటుంది ప్రవాహం ఉధృతి. శరవేగం అంటాం కదా, అలా పైనుంచి ఆ ధాటున భారీ స్థాయిలో పడుతున్న జలఫిరంగుల్లా కనిపిస్తుంటుంది వర్షాకాలపు పొల్లూరు జలపాతం. వర్షాకాలంలో వచ్చే వాళ్లకు మోతుగూడెంలో స్థానికులు హెచ్చరిస్తూనే ఉంటారు, పొల్లూరు జలపాతంలో దిగకండి, దిగితే అది ప్రాణ సంకటం అని. వాళ్ళు ఇంకో మాట కూడా చెబుతారు, మైక్ టైసన్ గురించి తెలిసిన వాళ్లకు అతడి పంచ్ పవర్ గురించి చెప్పాల్సిన పని లేదు. అలాగే ఈ ప్రవాహం ఉధృతి చూసే వాళ్లకు ఇదెంత ప్రమాదమో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదనుకుంటా. నేను తొడగొడితే ఆ సౌండ్కే గుండాకి చేస్తావురా అంటాడు కదా బాలయ్య. అలా ఉగ్రరూపం దాల్చిన పొల్లూరు జలతరంగిణి శబ్ద విస్ఫోటనానికి సగం ప్రాణం పోతుంది. ఇంకా దిగే ధైర్యం ఇంకెక్కడిది.
వర్షాకాలం మాత్రం రాకపోవడమే బెటర్, వచ్చిన వాటర్ ఫాల్స్లో దిగకపోవడమే బెటర్. దిగితే చూడాల్సిన పనే లేదు, అంత ప్రమాదకరమైన వాటర్ ఫాల్స్ ఇది. అయినా కొంతమంది పిచ్చి సాహసాలు చేసే వాళ్ళ కోసం ఇక్కడ డేంజర్ అని కూడా రాసి ఉంటారు. ఈ రాత కూడా చాలా ప్రమాదం. కొంతమంది కార్లపైన బేబీ ఆన్ బోర్డ్ అని ఒక పోస్టర్ పెడతారు. అంటే కారులో పసిబిడ్డ ఉంది కాబట్టి కొంచెం దూరం పాటించండి, గట్టిగా సౌండ్ చేయకండి అని దాని అర్థం. దానికి తగ్గట్టుగానే మిగతా వాళ్ళు ఆ బండి విషయంలో ఉదారంగా ఉంటారు. పాప కారులో ఉంటేనే ఆ పోస్టర్ పెడతారు, లేకుంటే తీసేస్తారు. కానీ కొంతమంది ఏం చేస్తారంటే బేబీ ఆన్ బోర్డ్ అనే మాటను ఏకంగా స్టిక్కరింగ్ చేయించేస్తారు. దీంతో పసిపిల్లలు లేకున్నా అదే హెచ్చరిక సూచన ఉండడంతో అలాంటి వాటిని ప్రజలు నమ్మడం మానేస్తారు. నిజంగా పసిబిడ్డ ఉన్నా పట్టించుకోరు. పేషెంట్ లేకపోయినా సైరన్ వేసి ప్రజలను తప్పుదోవ పట్టించే అంబులెన్స్లా ఇక్కడ డేంజర్ అని పెయింట్ చేయడం కూడా అదే కోవకు వస్తుంది. మేం మంచి వర్షాల సమయంలోనే పొల్లూరు జలపాతాలను సందర్శించడానికి వెళ్ళాం. వాస్తవం ఏమిటంటే మేము వెళ్ళేసరికి ఆ ప్రాంతంలో సూర్యుడు ముఖం చూసి అప్పటికి నెల రోజులయ్యిందంట. కెమెరా కళ్ళకి అంత పెద్దగా కనిపించకపోవచ్చు, కానీ ఇక్కడ కూడా చాలా పెద్ద వాన పడుతోంది. కెమెరా తడిసిపోతుందని మొబైల్తో తీస్తే అది కూడా తడిసిపోయి మేం ఏమీ చేయకుండానే zoom in zoom out break dance చేయడం మొదలుపెట్టింది.
నేనే చేయట్లేదురా.
అంత పెద్ద వర్షంలో కూడా ఒక కుటుంబం మాత్రం కష్టపడి అక్కడకు వచ్చిన పరిస్థితి చూసి కొన్ని ఫోటోలు తీసుకుని దండం పెట్టేసింది. చెప్పాను కదా ఇక్కడ వసతులేమీ ఉండవని, కానీ ఆడవాళ్ళు బట్టలు మార్చుకోవడానికి ఒక గది ఏర్పాటు చేశారు. దీనికి వాళ్లకు జోహార్లు. ఇదేదో చక్కని అరుగులా కనిపిస్తోంది కదా, చూస్తే ఇది చెట్టు. మరి కాస్త జాగ్రత్తగా గమనిస్తే ఇది చెట్టు కాదు, తీగ, అంటే లత. అడవిలో ఉండే లతలు కొన్ని దశాబ్దాలుగా పెరిగి పెరిగి చివరికి ఎంత మానులవుతాయో చూస్తే ఆశ్చర్యంగా అనిపిస్తోంది.
ఈ చెట్లు కూడా అంతే, ఎప్పుడు పుట్టాయో, అంతెత్తు ఎదగడానికి ఎన్నాళ్ళు పట్టిందో తలుచుకుంటే ఆశ్చర్యమేస్తుంది. జనావాసాల్లో లేకపోవడం ఈ చెట్లు చేసుకున్న అదృష్టం. దీని గురించి నన్ను ఏం మాట్లాడమంటారో ఇంత చక్కగా కనిపిస్తుంటే మీరే మాట్లాడండి కామెంట్ బాక్స్లో. ఎప్పుడు నేను అనుకోవడమేనా, అసలు మీ ఆలోచన కూడా నాకు తెలియాలి కదా. ఇలాంటి అంశాలపై ప్రభుత్వ విధానం ఎలా ఉండాలి, ఎవరిది తప్పు, దాని పర్యవసానం ఏమిటి, కట్టడికి ప్రజలు చేయాల్సిందేంటి, ప్రభుత్వం చేయాల్సిందేమిటి, అసలు కట్టడి చేయాలా వద్దా, ఇలా అన్ని అంశాలకు సంబంధించి మీ అభిప్రాయం కోసం కామెంట్ బాక్స్లో నేను ఎదురు చూస్తుంటా. Polluru జలపాతాల అందాలు చూశారు కదా. వర్షాకాలంలో జోరుగా వర్షాలు కురుస్తున్నప్పుడు మాత్రం రావద్దు, మిగతా సమయాల్లో హాయిగా ఎంజాయ్ చేయండి. మరో కథనంతో మళ్ళీ కలుద్దాం. ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు అండగా నిలిస్తేనే కదా ఇలాంటి స్టోరీలు మరిన్ని చేయగలను. లైక్, కామెంట్, షేర్ చేస్తారు కదా. ఉంటా మరి. ప్రేమతో మీ suresh juttada.